మాట్లాడడం ఓ కళ. ఎవరైనా ఎక్కువగా మాట్లాడితే వారిని మాటకారి అంటాం. చమత్కారంగా మాట్లాడేవారు ఉంటారు, చలోక్తిగా మాట్లాడేవారు ఉంటారు, మాటలతో మోసపోయేవారు కూడా ఉంటారు. ఒక దట్టమైన అడవి మధ్యలో ఓ పెద్ద చెరువు ఉండేది. ఆ చెరువులో ఓ మొసలి ఉండేది. నీళ్లు తాగడానికి వచ్చే జంతువుల్ని మాయ మాటలతో మోసం చేసి వాటిని పట్టుకుని తినేది. ఇదంతా ఓ కప్ప గమనిస్తూ ఉన్నది. ఓ రోజు మరో క్రొత్త వ్యూహాన్ని పన్నిన మొసలి తనకు దొరకబోయే జంతువును గూర్చి ఊహిస్తూ లొటలు వేయసాగింది. ఇంతలో ఓ అడవి పంది వచ్చి నీళ్లు త్రాగసాగింది. ఒడ్డున ఉన్న ఈ నీళ్ల కంటే చెరువు మధ్యలో ఉన్న నీళ్లు చాలా రుచిగా ఉంటాయని ముసలి ఊరించింది. తన వీపుపై అక్కడికి తీసుకెళ్లి నీళ్లు త్రాగాక మళ్లీ ఒడ్డుకు చేరుస్తానని నమ్మించింది. దాని మాటల బుట్టలో పడ్డ అడవి పంది దాని వీపుపైకి ఎక్కబోయింది. కప్ప దాన్ని నమ్మవద్దని దాని పన్నగాలన్నింటినీ బయటపెట్టింది. అలా అడవి పంది తప్పించుకోగలిగింది. ఈ లోకంలో జరిగే మోసాల నుండి మనం తప్పించుకోవాలంటే ప్రతి ఒక్కటి ఆలోచించి చేయాలి. అందుకే ఆలోచనకర్తలు అనేకులు ఉండడం రక్షణకరం అని బైబిల్ చెప్తుంది. మన మేలును కోరి ఇతరులు ఇచ్చే సలహాలను విందాం. ప్రమాదాలను, మోసాలను తప్పించుకుందాం.